హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మా ప్రాంతంలో ఉన్నటువంటి గోస్తని నదిని విజిట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు ఇక్కడైతే మనం కాశీపట్నం నుంచి లోపల వెళ్ళాలి. ఇదే ఫేమస్ టెంపుల్, ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనేది. భక్తులు ఎంతోమంది కార్తీక మాసం కాబట్టి ఎంతోమంది పుణ్యక్షేత్రాలు పుణ్యస్నానాలు చేసుకుంటూ ఇక్కడ పూజలు చేసుకుంటూ పురస్కారాలు చేసుకొని ఇక్కడ నుంచి మన కింద ఇక్కడ నుంచి కిందకు ఉన్నటువంటి గడ్డ ఉంది కదండి, అక్కడ ఆ గడ్డకైతే మనం స్నానానికి దిగుతామండి. ఇక్కడ చూపిస్తాను మీకు, అది గోస్తని నది అంటారు. ఇక్కడ మన విశాఖ జిల్లా చెందినటువంటి ఈ గోస్తని నదిని మనం ఈరోజు విజిట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే మంచి ఫేమస్ టెంపుల్ అని చెప్పాను కదండి, ఆ టెంపుల్ దాటి మనం కిందకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది కాశీపట్నం. అరకు నుంచి అయితే రైట్, అరకు నుంచి అయితే లెఫ్ట్ సైడ్, మనకు వైజాగ్ నుంచి అయితే రైట్ సైడ్ తిరగాలండి, విలేజ్లో తిరిగి వెళ్ళాలి. ఈ గోస్తని నది ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి నది ఇది ఫ్రెండ్స్. మనమైతే ఈరోజు చూపిస్తాను మీకు. ఇలాగా ఎంతోమంది చూడండి, ఎంతోమంది టూరిస్టులు వస్తున్నారు, ఎంతోమంది ప్రేక్షకులు వచ్చి ఇక్కడ పూజలు పునస్కారాలు చేసి ఎంతోమంది ఇక్కడికి వచ్చి భోజనం చేసి వడ్డించుకొని చేసుకుంటూ తినేసి ఎంతోమంది స్వామిలు, అయ్యప్ప స్వామిలు, ఇది కార్తీక మాసం కాబట్టి ఎంతోమంది వస్తూనే ఉన్నారు. చూస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు అయితే ఆ గడ్డ నుంచి పైకి వస్తున్నారు. అక్కడికి ఆ గుడికి పూజ చేసుకొని గడ్డకి వెళ్ళి స్నానం చేసుకుని మళ్ళీ తిరిగి వస్తున్నారు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న దగ్గర అయితే మేము వస్తాము, దగ్గరలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఎంతోమంది వస్తున్నారు ఇక్కడ. ఎంతోమంది భక్తులు అయితే లేదా టూరిస్టులు అయితే ఎంతోమంది వస్తున్నారు. అక్కడ స్నానం చేసుకొని పుణ్య స్నానం చేసుకొని వస్తూనే ఉన్నారు. ఇక్కడ గోస్తని నది చూపిస్తున్నది అది చూడండి, అక్కడ వరకు అయితే వెళ్ళిపోయాం దగ్గరలో మేము. ఫ్రెండ్స్ చూడండి, మన కాశీపట్నం ఉంది కానీ కాశీపట్నంలో ఈ గోస్తని నది అనుకున్నటువంటి గడ్డ అయితే ఉంది మనకి ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి, ఇది చాలా ప్రమాదమైన గడ్డ ఇది. ఎక్కువసేపు ఆ లోతు ప్రాంతంలో ఆడుకోవద్దని ఎంతోమంది హెచ్చరిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్ పోలీసులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఎంతోమంది అయితే బయట కూర్చొని ఎంతోమంది పుణ్యస్నానాలు చేస్తూ ఉన్నారు. అయ్యప్ప స్వామిలు కావచ్చు, లేదా భక్తులు కావచ్చు, లేదా టూరిస్టులు కావచ్చు అండి. ఎంతో మంది ఇక్కడ అలా ఎంతో ప్రశాంతమైన ప్లేస్ ఇది. ఇక్కడైతే భక్తులు స్నానం చేయడానికి ఎంతోమంది వస్తూనే ఉన్నారు. ఇక్కడ ఈ గోస్తని నది ఆనుకున్నటువంటి గడ్డ చూడండి, చాలా బాగుంది కదండి చూడ్డానికి అయితే. చాలా ప్రశాంతమైన ప్లేసు. ఎటు చూసినా చాలా పచ్చని కొండల మధ్య ఉన్నటువంటి ఈ గడ్డ మనకు ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మీరైతే విజిట్ చేయండి వెళ్ళి. ఈ గోస్తని నది మనకు నుంచి గడ్డ ఉంది కదండి, ఇక్కడ పందుల్లాగా దొర్లుతున్న చూడండి. ఆ గడ్డలో ఎంతోమంది తాగుతున్నారు, లేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది ఇక్కడ మన ఫ్రెండ్స్. ఈ గడ్డనైతే విజిట్ చేయండి. చూడండి, భక్తులు అయితే ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులు అయితే దంపతులు కూడా వస్తున్నారు. వాళ్ళు ఇక్కడైతే పుణ్యస్నానాలు చేసుకొని కార్తీక మాసం కాబట్టి అందరూ టూర్ వచ్చి ఇక్కడ ఎంతో స్నానం చేసి భక్తులతో సరదాగా ఇంటికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ టూరిస్టులు అవ్వచ్చు, లేదంటే భక్తులు కావచ్చు, ఎవరైనా అంటే విజిట్ చేయడానికి చాలామంది వెళ్తున్నారు. వైజాగ్ నుంచి కానీ విశాఖపట్నం నుంచి ఎక్కడ నుంచి వచ్చిన వాళ్ళు తిలకించి ఇక్కడ ఉన్న ఆ ప్రదేశాన్ని చూసి స్నానం చేస్తూ పుణ్యస్నానాలు చేసుకుంటూ అలాగే వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఈ గడ్డ అయితే మనకు చాలా ప్రసిద్ధి చెందింది. గోస్తని నది అంటే తెలుసు కదండి, ఎంతో మహా మహాప్రసాదం పేరు చెందినది ఇది. అంతా చాలా పెద్ద పేరున్నది. కానీ ఇక్కడ ఉంది అంటే మనం ఇక్కడ వెళ్ళి పుణ్యస్నానం చేయడానికి చాలామంది చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, భక్తులు అయితే కావచ్చు, ఇప్పుడు చెప్పినట్టు అందరూ టూరిస్టులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ పుణ్యస్నానం కోసం అందరు వెళ్తారండి. ఈ పుణ్యస్నానం చేయడానికి ఎంతో మనకు పుణ్యం జరిగి ఉండాలి, చేసి ఉండాలి అంటారు కదా. చూడండి, గడ్డ కూడా ఎలా ఉంది, ఎంత క్లీన్గా ఉంది, నీట్ కూడా చాలా బాగా కనిపిస్తుంది కదండి. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు వరకు చూడండి, అక్కడ వరకు భక్తులు అయితే ఎంతో మంది ఉన్నారు చూడండి. ఇక్కడ స్నానం చేస్తూ వాళ్ళు ఆడుకుంటూ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంది ఇక్కడ ఆడుకోవడానికి. ఇక ఈ గోస్తని నదిని సందర్శించి వెళ్తున్నటువంటి ఈ ప్రేక్షకులు ఎంతోమంది ఉన్నారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోలు like and subscribe, share చేయండి ఫ్రెండ్స్. మీకు వీలైనంత మీ సబ్స్క్రైబ్ని బట్టి, మీ యొక్క కామెంట్ని బట్టి మేము ఇటువంటి వీడియోలు ఎన్నో మరి చేస్తాం, ముందుకు వెళ్తాం. మీరు ఇచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ వాటిని బట్టి మేము వీడియోలు చేయడానికి మనకి ఇంకా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ గోస్తని నది మీరు ఎప్పుడు వెళ్ళకపోతే, మన ప్రాంతం వాళ్ళు ఎప్పుడు వెళ్ళకపోతే వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చెప్పాను కదా, కాశీపట్నం, అరకు నుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్, వైజాగ్ నుంచి వచ్చే రైట్ సైడ్ ఉంది చూడండి. ఇక్కడైతే ఎంతోమంది పుణ్యస్నానాలు చేస్తున్నారు కదండి. పుణ్యస్నానాలు చేసి వారు ఎంతో సరదాగా ఇక్కడ ఉండి భోంచేసి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి, వంట వార్పు కూడా ఈ టెంపుల్లోనే అవుతుంది ఫ్రెండ్స్.